నెల్లూరు నగరం 16వ డివిజ‌న్ టీడీపీ సీనియర్ నాయకుడు మురళీమోహన్ గత కొద్ది రోజులుగా అనారోగ్యానికి గురయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ Ponguru Narayana మురళీమోహన్ నివాసానికి వెళ్లారు. ఏం మోహన్, ఎలా ఉన్నావు? ఆరోగ్యం ఎలా ఉంది? ఏం అధైర్యపడవద్దు, నేనున్నా, చూసుకుంటా. నీకు ఆరోగ్యపరంగా ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటానని ఆ కార్యకర్తకి నారాయణ కొండంత ధైర్యాన్నిచ్చారు. ఈ నేపథ్యంలో వారి కుటుంబ దీన పరిస్థితిని చూసిన మంత్రి చలించిపోయారు. మీ ఇద్దరి ఆడపిల్లల చదువు భవిష్యత్తుకు నాది భరోసా అంటూ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పిస్తానని మురళీమోహన్కి హామీ ఇచ్చారు. దీంతో మురళీమోహన్ కుటుంబం మంత్రి నారాయణకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకి తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని, ఏ కష్టమొచ్చినా తనను వచ్చి నేరుగా సంప్రదించవచ్చని తెలియజేశారు.
ఇప్పుడు కంప్లీట్గా తీసేసారా?
ఆపరేషన్ చేయాలి.
చేయాలి.
రేడియేషన్ మాత్రం చేయాలి.
రేడియేషన్ ఇచ్చారు, జస్ట్ కీమోథెరపీ. అదిలే, కొన్ని వచ్చి సర్జరీ చేసి కీమో ఇస్తారు, కొన్ని వచ్చి కీమో ఇచ్చి సర్జరీ చేస్తారు. ఇప్పుడు ఎక్కడైనా ట్రీట్మెంట్ ఒకటే, అన్ని దగ్గర క్యాన్సర్ ట్రీట్మెంట్ దాదాపు ఒకటే వచ్చేసింది.
ఎంత బాగా చదివితే సారు సారు పేరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు.
Second sir.
చదవరా, బాగా చదువుకోవాలా.
ఈ కార్యక్రమంలో మంత్రి వెంట TDP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నారాయణ విద్యా సంస్థ జీఎం విజయభాస్కర్ రెడ్డి, 16వ division cluster incharge Ajay, division అధ్యక్షుడు సాయి, TDP ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.